మూగజీవాలను కాస్తూ జీవిస్తున్న ఓ కుటుంబానికి పెద్ద భారం పడింది. అర్ధరాత్రి కుక్కలు దాడి చేసి మేకలను చంపేశాయి. ఉదయాన్నే దొడ్లోకి వచ్చి చూడగా మేకలు మృతి చెంది ఉండటాన్ని చూసి బోరున విలపించారు. ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకున్నారు ఆ బాధిత కుటుంబం. అర్ధరాత్రి మేకల దొడ్డిపై కుక్కలు దాడి చేసిన సంఘటన సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన గుర్రాల యాదగిరి తన మేకలను దొడ్లో తోలి వర్షం వస్తుండడంతో ఇంటికి వెళ్లిపోయినట్లు చెప్పాడు. ఉదయం వచ్చి చూసేసరికి కొన్ని మేకలు చనిపోయి కనిపించాయి. మరికొన్ని మేకలు తీవ్రంగా గాయపడ్డాయి. దాడికి భయపడి కొన్ని మేకలు పారిపోయాయని బోరున విలపించాడు. విషయాన్ని పశు వైద్యాధికారులకు తెలుపగా వారు సంఘటనా స్థలానికి చేరుకొని కొన్నింటికి వైద్యం అందించారన్నారు. జీవాలు కాయడం తప్ప వేరే పని తెలియని యాదగిరి మేకలను అమ్మితే కూతురు పెళ్లి కోసం డబ్బులు చేతికి వస్తాయనుకున్నట్లు తెలిపాడు. ఈ ఘటనతో తమకు పెద్ద భారం పడినట్లయిందన్నారు. యాదగిరి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ప్రభుత్వాన్ని వేడుకున్నారు. గ్రామంలో మేకల కొట్టాల పరిస్థితి అనే కాకుండా వీధులలో బయట తిరగాలన్నా పిల్లలకు పెద్దలకు కుక్కల వల్ల ప్రాణాపాయంగా మారాయని వాపోయారు. వెంటనే ప్రభుత్వ అధికారులు కుక్కల నివారణకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
బాబు పేరు గుర్రాల యాదగిరి. మాకు జీవాల కాసుడు, మాకు అప్పటి నుంచి మా బాబు ఇవే కాస్తుడు. మా జీవనాధారం అదే. రాత్రి కుక్కలు దాడి చేసి ఒక పన్నెండు గొర్రెలు చనిపోయినాయి. ఒక ఒక పదింటికి గాయాలయ్యాయి. కొన్ని భయపడి మేకలు ఆ తడక మీదకి దుంకి ఒక పది పన్నెండు పారిపోయినాయి. మాకు ఏంటంటే జీవనాధారం ఇదే. మా చెల్లి పెళ్ళికి ఉంది, ఇవి అమ్మేసి ఆమె పెళ్లి చేద్దామని ఉండే మాకు. కాకపోతే ఇవి కుక్కల దాడి వల్ల నష్టం జరిగింది. ప్రభుత్వం ఏమన్నా ఆదుకోవాలని వాళ్ళను కోరుకుంటున్నాము. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైనా ఒక సాయం చేయాలని కోరుకుంటున్నాము.